Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో క్రంచీ అండ్ టేస్టీ అయిన స్నాక్ రెసిపీ sabudana alu fritters లేదా సగ్గుబియ్యం ఫింగర్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ sabudana fritters కరకరలాడుతూ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. సగ్గుబియ్యంతో ఇలా ఫింగర్స్ని ప్రిపేర్ చేసి పెడితే ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చిన పిల్లలకి సర్వ్ చేసినా ఇష్టంగా తింటారు. ఇంకా పెద్దవాళ్ళకి టీ టైం స్నాక్గా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. పిల్లలు ఈవినింగ్ snacks కావాలని అడిగినప్పుడు సగ్గుబియ్యంతో ఇలా డిఫరెంట్గా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఇవి క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకైతే సాస్తో సర్వ్ చేసినా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకైతే ఇలా చట్నీతో సర్వ్ చేయొచ్చు. మరి ఆలస్యం చేయకుండా క్రంచీ అండ్ టేస్టీ అయిన sabudana aloo frittersని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ ఫ్రిట్టర్స్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లో నీళ్లను పోసి ఒకటి రెండు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. సగ్గుబియ్యాన్ని కడిగి నీళ్లను వంపేసి తీసుకోవాలి. ఇలా కడిగిన సగ్గుబియ్యంలో మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లను పోసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయండి. నీళ్లు పోసి సగ్గుబియ్యాన్ని ఐదారు గంటల పాటు నాననివ్వాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి పల్లీలను వేసుకొని పల్లీలు చిటపటలాడుతూ కమ్మని వాసన వచ్చేంత వరకు నిదానంగా లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలను నిదానంగా లో ఫ్లేమ్లో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల పల్లీలు లోపలి వరకు ఫ్రై అయ్యి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఫ్రై చేసిన పల్లీలను కొంచెం చల్లారనిచ్చి పైన పొట్టు తీసి తీసుకోవాలి. కావాలంటే పొట్టుతో అయినా వేసుకోవచ్చండి. వేయించిన పల్లీలలో కొన్ని పల్లీలను చట్నీ కోసం పక్కన పెట్టి మిగిలిన పల్లీలను గ్రైండ్ చేసి తీసుకోవాలి. పల్లీలను మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యాన్ని సిక్స్ అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే సగ్గుబియ్యం నీళ్ళన్నింటినీ పీల్చుకొని నీళ్ళేమీ లేకుండా చక్కగా నాని ఉంటాయి. నానిన సగ్గుబియ్యాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లో బరకగా మిక్సీ పట్టిన పల్లీ పొడిని వేసుకొని దీన్ని పక్కన పెట్టి ముందుగా చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా చట్నీని ప్రిపేర్ చేసి పక్కన పెట్టి తర్వాత ఫ్రిట్టర్స్ని ప్రిపేర్ చేసుకుంటే వేడివేడిగా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. చట్నీని ప్రిపేర్ చేయడానికి మిక్సీ జార్లోకి పల్లీలు, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, గుప్పెడు కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, మూడు నాలుగు స్పూన్ల పెరుగును వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. sabudana alu frittersని ఈ చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ప్రిపేర్ చేసిన చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని అదే మిక్సీ జారులోకి ఐదారు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, చిన్న అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం ఇంకా పల్లీల పొడిని వేసిన బౌల్ని తీసుకొని అందులోకి మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ను వేసుకోవాలి. ఇందులోకి గుప్పెడు కొత్తిమీర తరుగు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఇంకా రెండు బంగాళాదుంపల్ని తురిమి రసాన్ని పిండి తీసుకోవాలి. ఆలు తురుము మొత్తాన్ని నీళ్లు పిండి వేసుకోవాలి. ఆలు తురుమును అలాగే వేసుకుంటే మిశ్రమం లూజ్ అవుతుందండి. దీంట్లోకి సరిపడా బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. పిండిని వేసి కలిపేటప్పుడు సగ్గుబియ్యం ముద్దవ్వకుండా నిదానంగా కలుపుకోవాలి. అలా చేయడం వల్ల సగ్గుబియ్యం పిండిలో ముద్దలా కలవకుండా పూసల్లా ఉండి ఫ్రై చేసినప్పుడు కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. ఇలా కలిపిన సగ్గుబియ్యం మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా పొడుగ్గా ఫింగర్స్లా చేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ప్రిపేర్ చేసిన ఫింగర్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఫింగర్స్ని ఆయిల్కు సరిపడా వేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. ఈ ఫ్రిట్టర్స్ ఒకవైపు కొంచెం ఫ్రై అయ్యాక నిదానంగా మరొక వైపు తిప్పుతూ అన్ని వైపులా ఫ్రై చేసుకోవాలి. వీటిని తిప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పాలి, లేదంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఫ్రిట్టర్స్ని ఆయిల్లో అన్ని వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారి క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిన ఫింగర్స్ని వేడి వేడిగా ప్రిపేర్ చేసి పెట్టిన చట్నీతో కానీ లేదంటే టొమాటో సాస్తో కానీ సర్వ్ చేస్తే కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఇలా సగ్గుబియ్యంతో ఫ్రిట్టర్స్ని ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టారంటే మళ్ళీ మళ్ళీ ఇదే స్నాక్ కావాలని అడుగుతారు, అంత బాగుంటాయి. ఈవినింగ్ ఎక్కువగా బజ్జీలు ఇంకా పకోడీలను ప్రిపేర్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈసారి సగ్గుబియ్యంతో ఇలా ఫింగర్స్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.